పతులు పెంచినడా.
తిరుపతికి మరే మరి పరపతికి పెంచినోడా.
ఆకాశరాజు అల్లుడా గోవింద.
ఆకాశ అల్లుడా ఓ గోవింద.
అలమేలు మంగనాథుడా గోవింద.
అలవేలు మంగనాథుడా గోవింద.
నల్లాని మోమ పైన నామాలు కలవాడ.
నల్లాని నోము పైన నామాలు కలవాడ.
తిరుపతికి మరి మరి పరపతులు పెంచినడా.
తిరుపతికి మరే మరే పరపతికి పెంచినోడా.
ఆకాశరాజు అల్లుడా గోవింద.
ఆకాశ అల్లుడా గోవింద.
అలమేలు మంగనాథుడా గోవింద.
చెప్పే చెప్పే
ఆ లోకం దిగి వచ్చి భూలోకం చేరినడా.
లోకం దిగి వచ్చి భూలోకం చేరినోడ.
ఆలి కోసం అంతులేని ఆవేదన చెందినడా.
ఆలి కోసం అంతులేని ఆవేదం చెందినోడ.
ఆ లోకం దిగి వచ్చి భూలోకం చేరినడా.
లోకం దిగి వచ్చి భూలోకం చేరినోడా.
ఆలి కోసం అంతులేని ఆవేదన చెందినడా.
వారి కోసం అంతులేని ఆవేదన చెందినోడా.
అన్నదాన ప్రభువు నీవయ్యో గోవింద.
అన్నదాన ప్రభు నీవయ్యో గోవింద.
అన్నదాన ప్రభువు నీవయ్యో గోవింద.
అన్నదాన ప్రభు నీవయ్యో గోవింద.
గోవిందరాజు తమ్ముడా గోవింద.
గోవిందరాజు తమ్ముడా గోవింద.
ఆకాశరాజు అల్లుడా గోవింద.
ఆకాశ అల్లుడా గోవింద.
అలమేలు మంగనాథుడా గోవింద.
అలమేలు మంగనాథుడా.
నోమ పైన నామాలు కలవాడ.
నల్లాని నోము పైన నామాలు కలవాడ.
తిరుపతికి మరి మరి పరపతులు పెంచినడా.
తిరుపతికి మరే మరి పరపతిని పెంచినోడా.
ఆకాశరాజు అల్లుడా గోవింద.
ఆకాశరాజు అల్లుడా గోవింద.
అలమేలు మంగనాథుడా గోవింద.
అలమేలు మంగనాథుడా గోవింద.
వజ్రాలు వైడూర్యాలు ఒంటి పైన మోసినడా.
వజ్రాలు వైడూర్యాలు ఒంటి పైన పోసినోడా.
ఖరీదైన కిరీటాన్ని తలపైన ఉంచినడా.
ఖరీదైన కిరీటాన్ని తలపైన ఉంచినోడా.
వజ్రాలు వైడూర్యాలు ఒంటి పైన మోసినడా.
వజ్రాలు వైడూర్యాలు ఒంటి పైన మోసినోడా.
ఖరీదైన కిరీటాన్ని తలపైన ఉంచినడా.
ఖరీదైన కిరీటాన్ని తలపైన ఉంచినోడా.
నీ నామం మాకు తెలుసును గోవింద.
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 నీ పేరు శ్రీనివాసుడా గోవింద.
నీ పేరు శ్రీనివాసుడా గోవింద.
నీ పేరు శ్రీనివాసుడా గోవింద.
నీ పేరు శ్రీనివాసుడా గోవింద.
నల్లాని మోమ పైన నామాలు కలవాడా.
నల్లాని మడ
తిరుపతికి మరి మరి పరపతులు పెంచినాడా.
తిరుపతికి మరి మరి పరపతులు పెంచినోడా.
ఆకాశరాజు అల్లుడా గోవింద.
ఆకాశరాజు అల్లుడా గోవింద.
అలమేలు మంగనాథుడా గోవింద.
అలమేలు మంగనాథుడా గోవింద.
కుడి పక్కన మంగమ్మ, ఎడం పక్క భూవమ్మ, నడుమామురారినివయ్యో గోవింద. గోవిందరాజు తమ్ముడా గోవింద.
గోవిందరాజు తమ్ముడా గోవింద.
బెజవాడ కొండలో నూటొక్క మెట్లలో
బెజవాడ కొండలో నూటొక్క మెట్లలో
అక్కతో వాదించి సరివాట తీసుకొని.
అక్కతో వాదించి సరివాట తీసుకొని.
బెజవాడ కొండలో నూటొక్క మెట్లలో
బెజవాడ కొండలో నూటొక్క మెట్లలో
అక్కతో వాదించి సరివాట తీసుకొని.
అక్కతో వాదించి సరివాట తీసుకొని.
చిన్ని చిన్ని ముచ్చట్లు అక్కతో తీర్చుకొని.
చిన్ని చిన్ని ముచ్చట్లు అక్కతో తీర్చుకొని.
చిన్నారి రమణ నివయ్యో గోవింద.
చిన్నారి రమణ నివయ్యో గోవింద.
చిన్నారి రమణ నివయ్యో గోవింద.
చిన్నారి రమణ నివయ్యో గోవింద.
గోవిందరాజు తమ్ముడా గోవింద.
గోవిందరాజు తమ్ముడా గోవింద.
ఆకాశరాజు అల్లుడా గోవింద.
ఆకాశరాజు అల్లుడా గోవింద.
అలమేలు మంగనాథుడా గోవింద.
అలమేలు మంగనాథుడా గోవింద.
నల్లాని మోము పైన నామాలు కలవాడ.
నల్లాని మోము పైన నామాలు కలవాడ.
తిరుపతికి మరి మరి పరపతులు పెంచినడా.
తిరుపతికి మరి మరి పరపతులు పెంచినోడా.
ఆకాశరాజు అల్లుడా గోవింద.
ఆకాశరాజు అల్లుడా గోవింద.
అలమేలు మంగనాథుడా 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 గోవింద.
గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.